హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే జున్ను ప్రిపేర్ చేసాము ఇంట్లో. జున్ను పాలు వచ్చాయి మాకు. జున్ను పాలు చూడండి. జున్ను ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దామా. జున్ను పాలు తీసుకోవాలి. లీటర్ పాలు తీసుకున్నాము. టేస్ట్ చాలా బాగుంటుందండి జున్ను పాలు. మీకు దొరికితే ఎక్కడైనా తీసుకోండి. మా పక్కన బర్రెలు ఉన్నాయన్నమాట. ఒకటి నిన్న ఈనింది, అందుకని ఈరోజు తీసుకున్నామన్నమాట. పాలు తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి, సన్న మంట మీద. దానికి ఒక 3 యాలకులు, 4 మిరియాలు దంచుకుందాము. ఇప్పుడు పాలు పెట్టుకున్నాం కదా, దాంట్లో ఇది కొద్దిగా యాడ్ చేసుకుందాము. దీన్ని ఒకసారి కలపాలన్నమాట. బాగా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్కి తగినంత బెల్లం తీసుకున్నాము. కప్పు బెల్లం అన్నమాట. చక్కెరతో చేసుకునే వాళ్ళు చక్కెరతో చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు బెల్లంతో ట్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే అదిరిపోతుంది జున్ను పాలు. బాగా సిమ్లో చూడండి, సన్నగా ఎలా విరుగుతుంది కదా. ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకుందాము. బెల్లం యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. చూడండి, మిక్స్ చేశాక ఎలా ఉందో కలరు బాగా మిక్స్ అయిపోయింది కదా బెల్లము. దీన్ని సిమ్లోనే అలాగే ఒక 10 మినిట్స్ ఉంచాలి. అప్పుడు మనకి గట్టిగా ఆ వాటర్ అంతా, ఆ పాలంతా ఇది అయిపోయి మనకి జున్ను రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ వాటర్ అంతా పోయి జున్ను అంతా వచ్చేసింది. చూడండి, జున్ను అయితే రెడీ అయిపోతుంది. టేస్టీ టేస్టీ జున్ను రెడీ. చూడండి, గట్టిగా వచ్చేసింది. ఇప్పుడైతే మనం తినడానికి రెడీ అయిపోదాం, ఓకేనా? మన జున్ను రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. వావ్, టేస్టీ టేస్టీ జున్ను రెడీ. వాహ్, వేడివేడిగా ఉంది. మీకోసమే ఫ్రెండ్స్, తినండి టేస్టీ టేస్టీ జున్ను. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? Bye friends.